చాలాసార్లు మన జీవితంలో మార్పు చెందాల్సిన సమయం వచ్చినప్పుడు, మారాల్సిన అవకాశాలు వచ్చినప్పుడు, మార్పు చెందాల్సిన స్థితి వచ్చినప్పుడు చూద్దాంలే, చేద్దాంలే, చేస్తే చేద్దాం, లేకపోతే లేదు, ఇది పెద్ద తప్ప, ఇలాగే జీవిస్తే తప్ప అని అడిగే వాళ్ళు చాలామంది లేకపోలేదు. అలాంటి వాళ్ళకి మరొక అవకాశం ఉంటుందని మనం చెప్పలేం. ఎందుకంటే ఒకవేళ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మన జీవితంలో చాలా పరిస్థితులు తారుమారు అవుతూ ఉంటాయి. ఈరోజు జరిగింది రేపు దాని కొనసాగింపును మనం చూస్తామని కూడా చెప్పలేం. ఈరోజు మంచిగున్నాం, రేపు మంచిగుంటామని కూడా చెప్పలేం. ఈరోజు బ్రతికున్నాం, రేపు బ్రతికుంటామని కూడా చెప్పలేం. అలాంటి దినాల్లో మనం బ్రతుకుతున్నాం. ఈ దినాల్లో మనకు అవకాశం దొరికినప్పుడే, మనల్ని ప్రభువు మారు మనసు పొందమని ప్రేరేపిస్తున్నప్పుడే దేవునికి మనం హృదయాన్ని ఇయ్యాల్సిన వారమై ఉన్నాం. కానీ చాలాసార్లు ఆలస్యం చేసి, నిర్లక్ష్యం చేసి, మన జీవితాల్ని పాడు చేసుకొని మనము పతనమైపోతున్న పరిస్థితులను నేను చాలా చూస్తున్నాను. అలాంటి పరిస్థితులు దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయని మీరు గుర్తించగలిగితే చాలా మంచిది.